గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసు గురించి కేవలం నెల్లూరు జిల్లానే కాదు, ఆంధ్ర రాష్ట్రం అందరికీ కూడా తెలుసు. మొదటి నుంచి కూడా గోవర్ధన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వ్యతిరేక నిర్ణయాల వల్ల ఏ విధంగా అయితే సామాన్య ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకొని వచ్చి ప్రజలను అప్రమత్తం చేయడంలో ఆయన ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉన్నారు. ఆ క్రమంలో అందరూ కూడా ఊహించాం గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు పెడతారని. అనేకమైనటువంటి కేసులు పెట్టినప్పటికీ వాటిలో ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కానీ ఏ విధమైనటువంటి లేకుండా ఉండేటప్పటికీ ఎప్పుడో పాత రోజుల్లో ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి ఒక కేసుని అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ అయ్యి దాని మీద ఎలాంటి ఎక్కడ కూడా అక్రమం జరగలేదని చెప్పి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఆ అధికారుల దగ్గరనే మళ్ళా కేసు పెట్టించి ఈరోజు సెక్షన్స్ అన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీ కేసు కానీ అట్లనే జిలటిన్ స్టిక్స్ వాడారని ఇట్లాంటి అన్ని కేసెస్ అన్ని సెక్షన్స్ కూడా యాడ్ చేసి ఎక్కడ కూడా బెయిల్ రాకుండా చేయాలా, ఆయన నిర్బంధించాలన్న ఆలోచనతో ఈరోజు ఏ విధంగా అయితే అక్రమంగా ఆయన్ని నిర్బంధంలో తీసుకున్నారో అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ విషయం మీద కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. సో దీని మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని, ఎక్కడైతే ఈ నిర్దోషులని ఏ విధంగా అయితే నిర్బంధిస్తా ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదనే విషయాన్ని ప్రజలకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం కూడా జరిగింది. అయితే కలెక్టర్ గారు లీవ్లో ఉన్నందువల్ల జేసీ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో అందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ కేసులో అనవసరంగా నిర్దోషులుగా ఉన్నటువంటి వారిని, అమాయకులైనటువంటి వారిని నిర్బంధంలోకి తీసుకుంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఎవరైతే ఓవర్ యాక్షన్ చేస్తా ఉన్నారో అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరైనా కూడా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. మేము కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇలాంటి చర్యలు ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని కానీ, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులను కానీ, ఎమ్మెల్సీలు ఎంపీలను గురించి ఇట్లా కేసులు పెట్టి అక్రమంగా పెట్టి ఎవరో ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఆధారం చేసుకొని అరెస్టులు చేయడం అన్నది, నెలల తరబడి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం అన్నది ఎప్పుడు కూడా ఆ సంస్కృతి నెల్లూరు జిల్లాలో లేదు. మొట్టమొదటిసారిగా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధంలో తీసుకున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తా ఉన్నాం, ఇది కరెక్ట్ కాదు, ఇటువంటి సంప్రదాయాలు మంచివి కాదు. ఈ విధంగా కనుక కొనసాగితే భవిష్యత్తులో చాలా ప్రమాదాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యం మీద కూడా ఎవరికి కూడా నమ్మకం ఉండే పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
ఒక దర్యాప్తు అనేది జరగాలని మేము కోరుకొని ఈరోజు దాని రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చి చాలా రకాలుగా టీవీల్లో ఏది పడితే అది ఎలా అంటే అలా వస్తున్నాయి. నిజం ఏంటి అనేది ట్రాన్స్పరెంట్గా జనాలకి తెలిసేలాగా ఒక దర్యాప్తు జరపాలి. దాని గురించి ఒక రిపోర్ట్ ఎందుకు జనాల్లో అనుమానం వచ్చింది. నియోజకవర్గంలో ఒక్కరు కూడా ఏ రకమైన నిజం లేదమ్మా అని అంటున్నారు. అయినా కానీ కేసు లాగుతూనే ఉన్నారు, ఎక్కడ ఏం లేకుండా ఉంది. అందుకని మా వైపు న్యాయం ఉంది కాబట్టి మేము ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ వేయండి, ఏదైతే అది జరుగుతుంది, నిజం బయటకు వస్తుంది కదా, జనాలకి నిజం తెలుస్తుంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి దాని గురించి రిప్రజెంటేషన్ ఇచ్చాము జాయింట్ కలెక్టర్ గారికి. తొందరగా దాని మీద ఏమన్నా చర్య తీసుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీకు చెప్పాల్సింది.
అందరికీ నమస్కారం. ఏదైతే YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ గారిని అక్రమ మైనింగ్ కేసులో ఇరికిచ్చి మరి వారిని రిమాండ్ పంపించడం నిజంగా జిల్లా వాసులందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఈరోజు గోవర్ధన్ గారి కుమార్తె ప్రభుత్వానికి ధైర్యంగా విన్నవించింది, దీంట్లో నిజాలు నిగ్గుతేల్చండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజంగా తప్పు చేస్తుంటే శిక్ష అనుభవించడానికి మేము మా నాన్నగారు సిద్ధంగా ఉన్నారు, నిజం నిగ్గుతేలాలి, ప్రజలకి అబద్ధమైంది నిజమేంది ఏం జరిగిన విషయం ప్రజలకి పూర్తిగా తెలియాలి. ఎందుకంటే ఆయన తప్పు చేస్తుంటే ఏమాత్రం 0.01% అనుమానం ఉన్నా కూడా ఈరోజు సిబిఐ ఎంక్వైరీని స్వచ్ఛందంగా కోరం. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని తప్పులు చేసి ఎన్ని అక్రమైన పనులు చేసి సిబిఐ ఎంక్వైరీ వేసుకోవా అంటే వేసుకోరు. ఆయన కోర్టులో పోయి తీసుకొచ్చి బెయిల్ తీసుకొచ్చి ఉంటారు ఆయన. మరి అలాంటిది ఈరోజు మా నాయకుడి కుమార్తె సిబిఐ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సిబిఐ ఎంక్వైరీ అడిగినారంటేనే దాంట్లోనే తెలుస్తూ ఉంది నిజమెంత అబద్ధమెంత అని. మీరు ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాం, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పాలన గాలి కొదిలి YSR కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఎవరున్నారో, ముఖ్యంగా ఎవరైతే ఈ ప్రభుత్వం చేసే పనుల్ని, ఈ ప్రభుత్వం చేసే అక్రమాల్ని ఎండగడుతున్నారో, గొంతు విప్పి మాట్లాడుతున్నారో, గొంతు విప్పి ప్రశ్నిస్తున్నారో ఆ గొంతుకల్ని అణగదొక్కాలా, ఆ గొంతుకల్ని ఎలాగైనా మరి ఆపాలనే ఉద్దేశంతో చేసే కార్యక్రమం రాష్ట్రమంతా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా గోవర్ధన్ గారితో మొదలైంది. మరి ఈ రాష్ట్రంలో చూసిన పరిస్థితి మాకు కూడా అనుమానంగానే ఉంది. గోవర్ధన్ గారు తిరగబడతా ఉన్నారు, గోవర్ధన్ గారు నిలేస్తున్నారు, గోవర్ధన్ గారు ఈ జిల్లాలో YSR కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఖచ్చితంగా ఏదో ఒక విధంగా బట్టి ఆయన్ని కూడా కట్టడి చేసే ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తుందని అని అనుమానించాం. ఆ అనుమానమే నిజమైంది. ఎప్పుడో పెట్టిన కేసుని మరి దాంట్లో సత్తా లేకపోయినా మరి కన్ఫెక్షన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఎవరో చెప్పారని, ఎవరో SC/ST case పెట్టారని, మరి ఇంతకన్నా దుర్మార్గమైన విషయం ఇంకోటి. మేము కూడా అణగారిన వర్గాలకు వచ్చాం. గోవర్ధన్ గారితో చాలా కాలం నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎప్పుడూ సోదరభావంతో చూస్తారు. వాళ్ళ సంస్కారం అది కాదు. ఎవరిని కులం పెట్టి తిట్టేదో, కులంతో వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెట్టేదో వాళ్ళ సంస్కారం కాదు అది. అందరూ జిల్లా ప్రజలందరూ తెలుసుకోవాలా. ఎందుకంటే మేము చాలా కాలం నుంచి 15 సంవత్సరాలను చూస్తున్నా గోవర్ధన్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులు చూస్తా ఉన్నా. వాళ్ళ ఇంటికి వెళ్తే హ్యాపీగా మాకు వాళ్ళ కుటుంబంతో కలిసి భోజనం పెడతారు మాకు. మళ్ళీ అలాంటిది మరి ఆయన ఈరోజు ఎస్సీని తిట్టారంట, ఎస్సీని నిర్బంధించారంట, వాళ్ళ ఇల్లు కూల్చారంట. 4 ఏళ్లకు ముందు కూలిస్తే ఈ రోజు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అంటే ఏదో ఒక విధంగా గోవర్ధన్ రెడ్డి గారిని జైలుకు పంపించాలి. సునకానందం, ఆనందపడాలి. మరి ఇది మంచిది కాదు. పోలీస్ వ్యవస్థ కూడా చెప్తున్నాం, అధికారులు అందరూ చెప్తా ఉన్నాం, మీరు ఇకనైనా మానండి. ఇకనైనా మానకపోతే ఇందాకే చంద్రశేఖరన్ చెప్పినట్టు మరి రాజ్యాంగాన్ని మీరు అవహేళన చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాలన చేస్తే మరి వ్యవస్థలు గాడి తప్పితే భవిష్యత్తులో మీరు కూడా ఇదే ఇంతకన్నా ఎక్కువ అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే కంట్రోల్ తప్పిపోతుంది, వాళ్ళకి నేర్పించడం అవుతాం. అందుకే నిన్న గుంటూరులో చూసాం, తెలంగాణ దగ్గర పోలీసు వారు ఎంత విచ్చలవిడిగా కొడుతున్నారు ప్రజల్ని. అంటే ఈరోజు నాయకులు దాకా ఉండొచ్చు, రేపు ప్రజల దాకా కూడా వచ్చే సంస్కారం వచ్చే పరిస్థితులు వస్తాయని మీడియా ద్వారా తెలియజేస్తూ ప్రజలు కూడా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఇలాంటి అక్రమ కేసులకి, అక్రమ కార్యక్రమాలకి తిరుగుబాటు అనేది రాకపోతే మరి ఈరోజు నాయకుల దగ్గర నుంచి ప్రజలకు కూడా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గోవర్ధన్ గారి అక్రమ అరెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి, జేసీ గారికి ఇచ్చాము రిప్రజెంటేషన్. నిజంగా మీకు దమ్ము ధైర్యం అంటే మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజాలు నిగ్గు తేల్చండి. ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగా ఈ కేసు నుంచి వస్తారని మాకు పూర్తి విశ్వాసం ఉంది. అందుకే ధైర్యంగా ఈ కేసు కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma culture. All the best, good luck, take care.